ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు నుండి జైనథ్ మండలం పూసాయిలో జరుగుతున్న ఎల్లమ్మ జాతరపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్. జైనథ్ మండలం పూసాయి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయంలో జాతర జోరుగా సాగుతున్నది. ఈ జాతర పుష్య అమావాస్య నాడు పూసాయి గ్రామస్తుల తొలిబోనంతో మొదలై మాఘ అమావాస్య వరకు నెల రోజుల పాటు సాగుతుంది. పూసాయి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి, తల్లికి నైవేద్యాలు సమర్పించడానికి ఆది, మంగళ, గురు, శుక్రవారాల్లో భక్తులు తరలివస్తారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు తరలివచ్చి ఆ తల్లిని దర్శించుకుంటారు. ఆలయంలో జరిగే జాతర, భక్తులు చెల్లించుకునే మొక్కుల గురించి తెలియజేస్తున్నారు ఆలయ ప్రధాన అర్చకులు సామనపెల్లి భూమన్న.
నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాస్తే డోలాసుర భయంకరిం సర్వపాపం హరే దేవి శక్తిముక్తి ప్రదాయని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే తూలసూక్ష్మే మహాశక్తి మహోదరే పద్మాతనసితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతం రాజ్యం నమోపి సర్వదా. ఏకకాల పటే నిత్యం ధనదాన సమానితం అష్టలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నవరదం శుభం. ఓం శాంతి శాంతి. ఈ ఆలయము అతి పురాతనమైనది. ఈ పుష్యమాసము మొదలుకొని మాఘం అమావాస్య వరకు ఈ జాతర జరుగుతూ ఉంటుంది. ఆది మంగళ గురు శుక్రవారాల్లో ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి బోనాలు సమర్పిస్తుంటారు. నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఆదివారము, మంగళవారము, గురువారము ఇక్కడ భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. పాయసము, గారెలు, అప్పాలు, మళ్ళా కోడి పుంజులు, మొక్కినోళ్ళు తొట్లెలు, కండ్లు, అమ్మవారికి గుండిಗೆ, ఇవన్నీ ఏ మొక్కులు మొక్కుకుంటారో ఆ మొక్కులు అమ్మవారికి తీర్చుకుంటారు. చివరి రోజు ఇరవై తొమ్మిది తారీఖు అమావాస్య అవుతుంది. మంగళవారం వరకు ఈ జాతర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
పూసాయి గ్రామస్తుడు బుద్దె రాజన్న మాట్లాడుతూ ఏటేటా వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుందంటున్నారు.
జాతర మొదలేమి ఆ పుష్యమాస రోజు మాత్రం మొదలవుతుంది. మొదలైందంటే మా ఊరోళ్ళందరం మేము కమ్మటి అంటలతోటి బోనాలు ఆ రోజు ఫస్ట్ రోజు అమాస రోజు వేస్తాం. మళ్ళా తర్వాత మేకలు కోళ్ళు ఏ వాళ్ళకు వీలైతే వాళ్ళు వేస్తూ ఉంటారు. ఫుల్ జనాలు వస్తూ ఉంటారు. మా ఊరోళ్ళందరం మేము సహకారం చేస్తాం. అక్కడ వాటర్ కానీ ఏమైనా కానీ ఇబ్బంది కాకుండా పోలీసు వాళ్ళకి ఒకటి కంప్లైంట్ ఇస్తాం. జనాలు జామ్ కాకుండా బండ్లు జామ్ కాకుండా అన్ని సౌకర్యాలు చేస్తాం గ్రామస్తులందరం.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇంత పెద్ద జాతర ఒక నెల రోజుల పాటు మీ గ్రామంలో జరగడం?
మంచిగానే అనిపిస్తుంది. మరి మాకైతే ఇప్పటిదాకైతే మంచిగా అనిపిస్తున్నది. ఏ ఊళ్ళకేమీ కాదు, ఆ దేవి దయతోటి ఏమి ఇది కాదు, మంచిగా వస్తారు పోతారు, మంచిగా నడుస్తున్నది.
మీరు చిన్నప్పుడు చూసుడు, ఎల్లమ్మ జాతరకు ఇప్పుడు చూసుడుకు ఎట్లా మార్పు జరిగిందంటారు?
అప్పుడు ఎడ్ల బండ్లతోటి వస్తుండే, జనాలు తక్కువ వస్తుండే. ఇప్పుడు ప్రతి ఒక్క సాలరకు కార్లు అయినాయి, ఆటోలు అయినాయి, అందరూ ఇక వస్తారు. మొత్తం సైకిల్ మోటార్ల మీద వచ్చుకుంటా నైవేద్యాలు వేసుకుంటా పోతారు. మంచిగా బాగా జనాలు వస్తారు. మహారాష్ట్ర నుంచి నాగ్పూర్ అక్కడికి వెళ్ళి తీసుకొట్టి ఇక్కడ వస్తాడు. చంద్రపూర్, పాండ్రకోడ, ఇక్కడికి వెళ్ళి నిర్మల్, నిజామాబాద్, బోత్ వస్తూ ఉంటారు. ఇక్కడ బేలా, కోర్పన, బేలా అక్కడికి వెళ్ళుకొని వస్తూ ఉంటారు. ఇప్పటికైతే మా ఎల్లమ్మ తల్లి పూసాయి వల్ల బాగా జనం పెరుగుతున్నది కానీ తగ్గేది మాత్రం లేదు.
అయితే ఇప్పుడు ఈ నెల రోజుల పాటే వస్తారా, ఇంకా వేరే రోజులలో ఎప్పుడెప్పుడు వస్తారు?
లేదు, వేరే రోజులలో కొట్టి వస్తూ ఉంటారు. దేవికి వీలైనప్పుడు వచ్చి నైవేద్యం వేసుకొని మొక్కుంటారు. ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు కాకుంటే మొక్కుతారు. పిల్లలు అయిననుకో వాళ్ళు అక్కడ ఇక్కడికి వచ్చి వేరే అప్పుడు పుష్యమాసం లేకున్నా వచ్చుకుంటే వేరే అప్పుడు వచ్చి వాళ్ళు నైవేద్యం వేసుకొని మేకలు కానీ కోళ్ళు కానీ కోసుకొని వంట చేసుకొని అన్నం తిని వెళ్ళిపోతారు. మా సర్పంచులు, మా గ్రామస్తులు అందరూ మంచిగా ఆ చిన్న దేవి పాత దేవి ఉండగా మళ్ళా తమిళనాడు నుంచి పెద్ద దేవి కొనుక్క తెచ్చి అక్కడ నిలిచినాం.
ఏటా ఇట్లనే కొనసాగిస్తారు.
ఆ ఏట ఇట్లనే ఇప్పుడు ఒక కనీసం ఒక పది సంవత్సరాలు ఆయా. ఫస్ట్ రోజు అంటే ఊరోళ్ళం వేస్తాం కమ్మ టెంటలతో. మేము పత్తి గింజలు భూమిలో వేయక ముందు మాత్రం మిరుగు ముందర మా దేవికి మేకలు కోసుకొని ఊరందరం చేసుకొని ఇత్తనాలు పెట్టుకుంటాం. మాకు మంచిగా అనిపిస్తున్నది, పంట ఫలితం అంతా మంచిగా అనిపిస్తున్నది. అందుకోసం మాత్రం వేస్తూ ఉంటాం మిరుగు ముందర.
ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రత్యేకతలను వివరిస్తున్నారు గ్రామ మాజీ సర్పంచ్ అల్లూరి పోతారెడ్డి.
ప్రత్యేకతనంగా అంటే మా పెద్దలు చెప్పుట్లా అంటే మేము ఇన్నే చూసినాయి కావు గతంలో, అంటే ముప్పై నలభై యాభై సంవత్సరాల కిందట ఎప్పుడో ఒక చిన్న విగ్రహం అక్కడ వెలిసిందట. దాన్ని మా గ్రామ మా తాతలు కావచ్చు మా ముత్తాతలు ఒక మందిర్ని కట్టిండ్రు చిన్నగా అక్కడ ఇక్కడ కట్టి మరి దాన్ని పుష్యమాసంగా జత్రగా దాన్ని ముద్ర పెట్టిండ్రు. అప్పటి నుంచి మేము చూసుట్లయితే ఎక్కువ శాతం ఎడ్ల బండ్లు ఇట్లా మహారాష్ట్ర నుంచి ఇటు దగ్గర దగ్గర చేస్తుండే, అంటే ఓన్లీ ఆదిలాబాద్ తాలూకా అంతే. ఆ దేవి ఒకటి ప్రత్యేకత అనేది ఏముండేనంటే అప్పుడు గోకుడు అని ఉంటుండేనట, గోకుడు. అయితే అక్కడ గుండం ఉండే, నీళ్లు ఉంటాయి అవి. దేవి యొక్క గర్భగుడి నుంచి ఇక్కడ ఒక గుండం కట్టిండ్రు. ఆ గర్భగుడి ఆ గుండంలో స్నానం చేస్తే ఆ గోకుడు అన్నది తప్పకుండా పోతుండే. పోతే ఇప్పటికి కూడా దాని ప్రభావం ఉన్నది తప్పకుండా. అదొకటి దాని ప్రత్యేకత. మొట్టమొదటి మా తాతలు చెప్పుల కాడికి వెళ్ళి అదొక్కటి మొట్టమొదటి ప్రత్యేకత దానికి. మళ్ళీ ఇప్పుడు కొందరు కోరుకున్న ఈ మొక్కులు అనుగుణంగా అయితు అయితేనే ఈ జనం పెరుగుతున్నది, లేకుంటే పెరగదు కదా అన్న. ఇప్పుడు నువ్వు ఒక మొక్కు మొక్కినావు, నువ్వేదో ఉద్యోగం కావాలని, నువ్వు ఏం కావాలనో, నువ్వు మంచిగా కావాలనో, మరి ఏం ఎట్లా మొక్కినావో పెళ్ళి కావాలని, అటువంటి అయితేనే ఇప్పుడు ప్రతి సంవత్సరము వేల జనం పెరుగుతున్నది. పోయిన సంవత్సరం పదివేలు వస్తే ఈ సంవత్సరం ఇరవై వేలు వస్తాయి, ఈ సంవత్సరం ఇరవై వస్తే ముంగట ముప్పై వస్తుంది. సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గే సమస్య లేదు. కాకపోతే ఒకటే మాకు ఇబ్బంది ఏమున్నదంటే మా ఒక ప్రజాప్రతినిధులు అందరూ మాకు అతిథులే, ఎవరు మాకు దుష్మన్ లేరు. మాకు ఒకటి ఇబ్బంది ఏంటంటే వన్ మే షో ఒకటే ఉన్నది రోడ్డు, వన్ వే ఒకటే రోడ్ ఉన్నది. ఈ జనం పెరిగిన కొద్దీ మాకు బాగా జనానికి బాగా ట్రబుల్ అవుతున్నది. ఒకటి మధిర నుంచి ఎక్స్ రోడ్ ఉన్నది, దాన్ని మేము ఎయ్యుళ్ళని ఏమో మొత్తుకుంటున్నాం. కానీ దీనికి వాళ్ళు మంచిగా స్పందనిస్తే మరి వాళ్ళకు ఆ దేవి తప్పకుండా ఆశీస్సులు ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
పూసాయి ఎల్లమ్మ తల్లి కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నదని భక్తులు తమ తమ అభిప్రాయాలను తెలియజేసిండ్రు.
నా పేరు ప్రభాకర్, సంజయ్ నగర్ ఆదిలాబాద్లో ఉంటాను. ఆర్టీసీలో పనిచేస్తాను, రిటైర్డ్ ఎంప్లాయీని. పూసాయి ఎల్లమ్మ తల్లి మాకు ప్రత్యక్షంగా కలలో వచ్చి దర్శనమిచ్చింది. మరి ఏంటిది అనుకొని నేను ఊహించుకొని మరి ఎల్లమ్మ తల్లే కావచ్చు అని ఫస్ట్ టైం వస్తే నాకు ఏదైతే రాత్రి వచ్చిందో ప్రత్యక్షంగా కలల నిజంగా అట్లనే అదే రూపం నేను చూసిన. అప్పటి నుంచి నేను పూసాయి ఎల్లమ్మ తల్లికి భక్తులైనాను. అప్పటి నుంచి మేము మా నైవేద్యం తీసుకొచ్చి సమర్పించి ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి పోతుంటాము. అంతకుముందు ఎట్లా అంటే లేక మా వదిన గారు శారద అని ఆమె మమ్మల్ని ఇన్వైట్ చేసింది. ఇన్వైట్ చేసినప్పుడు మేము ఒక రెండు సార్లు అవాయిడ్ చేసాము, రాలేకపోయాము. మరి అదే రోజు మాకు దర్శనం ఇచ్చి ఎల్లమ్మ తల్లి మమ్మల్ని ఆ విధంగా రప్పించుకుంది. అప్పటి నుండి మేము భక్తులమై ప్రతి సంవత్సరము గత నాలుగు సంవత్సరాల నుండి ఆ ప్రసాదం తెస్తున్నాము, తల్లి దర్శనం చేసుకొని వెళ్తున్నాం. మా కుటుంబం చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. ఈరోజు మా సహధర్మచారిణి జగదీశ్వరి ఇద్దరం వచ్చాము. మా పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ దగ్గర ఉన్నారు, లేకపోతే వాళ్ళని కూడా పట్టుకొచ్చే వాళ్ళం. ప్రతి సంవత్సరం వస్తున్నాము, ప్రతి సంవత్సరం వస్తున్నాము. మహాదేవి స్వరూపము మేము కళల దర్శనం చేసుకున్నాము, అది ఫస్ట్ టైం మాకు. అయితే నిజంగా వచ్చేసరికి ఎర్రటి చున్ని అదే రూపం మాకు ప్రత్యక్షమైంది. అయితే మహిమాన్వితం అని చెప్పేసి మేము అప్పటి నుండి నమ్మి ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఇది నిజంగా జరిగిన సంఘటన, కల్పితాలు ఏమి కావు.
సవిత నా పేరు, తిరుపెల్లి, ఆదిలాబాద్ నుండి వచ్చినాం. ఇప్పుడెప్పుడు మస్తు రోజుల నుంచి వస్తాం, పదిహేను సంవత్సరాల నుండి నైవేద్యం ఇస్తాం. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది మాకు, దేవి చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడు
వంటకాలు ఏమేమి చేస్తారు మరి ఈడ?
నైవేద్యం చేస్తాం, గారెలు, అప్పాలు, పెరుగు, అన్నం, కోళ్ళు కోస్తారు, మేకలు కోస్తారు, ఇంతే.
ఈ సంవత్సరం ఎవరెవరు వచ్చిండ్రు?
మేము మా ఆయన వచ్చినాం. ఈ సంవత్సరం రాలే, మాకు కోడలు ప్రెగ్నెంట్ ఉన్నది, అందు విషయం రాలే, లేకుంటే వస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఏట వచ్చుకుంటూనే ఉంటాం. పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది వస్తాం.
లక్ష్మి, దస్నాపూర్.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు?
మేము మేట వస్తాం.
ఏట ఇదే నెలల?
ఇదే నెలలో వస్తాం.
ఏమేమి చేస్తారు వచ్చి?
గారెలు, అప్పాలు, నైద్యము, కోడి చేసి కాలు మొక్కి పోతాం.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఇంకేమేం చేస్తారు?
ఓడి నింపుడు, గారెలు అప్పాలు ఓడి నింపుడు, మంచిగా అనిపిస్తే ఓడి నింపుడు. ఎప్పుడు ఏట వస్తాం మేము.
పేరు కనక నర్సింగ్, చించేరవాడ, ఆదిలాబాద్. మానవ సేవే మాధవ సేవ ఒక ఆర్గనైజర్గా చేసింది. ఇక్కడ రావడం కారణం ఏంటంటే ఇవాళ సెలవు రోజు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుండి మనకు ఏం మొక్కులు ఇవికులు ఏం లేవు, కానీ అమ్మవారి దయ వల్ల కొన్ని అనుకునే జరిగినాయి కాబట్టి ఇంటి వాళ్ళకు మొన్న సండే చాలా రష్ ఉండే, ఇంటి వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సండే, మళ్ళీ మంగళవారంకే లాస్ట్ ఉన్నదట ఇది జాతర మనకంతా ఉన్నది. ఇంటి వాళ్ళైతే రావడం జరిగింది, వాళ్ళు బోనాలు సమర్పించుకున్నారు. తల్లి ఏదైతే కోరికలు ఉన్నదో మా భార్యకు కానీ మా పిల్లలు ఇవాళ ఎస్ఎస్సి పోయిన సంవత్సరం ఇప్పుడు ఇంటర్ ఉన్నాడు, దానికి ఒక మొక్కు మొక్కిండు. అయితే నేను అన్న డాడీ సరే అట్లా సరే అని చెప్పి ఇవాళ నేను ప్రత్యేకంగా టైం తీసుకొని ఇక్కడ కోరికలు తీరుస్తున్నది కాబట్టి ప్రత్యేకంగా నేను రావడం జరిగింది. నేను కూడా ముందు భవిష్యత్తులో ఏమైనా చేయాలి చేయాలని నేను మీ ద్వారా నేను చెప్తున్నా. కోరిక ఇంత కరెక్ట్ తీరిస్తే నేను వచ్చే సంవత్సరం కుటుంబ సభ్యులు అయితే అందరూ వస్తున్నారు, ఇంకా నాతో ద్వారా కూడా మేము ఇలా ఫ్రెండ్స్ వాళ్ళే మేము వచ్చినాం. కానీ మళ్ళీ నేను తలిస్తే నేను తల్లికి చాలా పెద్ద మొక్కు మొక్కును. ఈరోజు ఏదైతే ఉన్నదో ఆలయ కమిటీ వాళ్లకు ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి కానీ ఇక్కడ ఉన్న మన పూసాయి ప్రజలకు ఒక్క విధంగా మెంబర్స్ అందరికీ తెలియడం ఏమనగా ప్రజలు సంవత్సరంకి ఒకసారి జరిగే ఈ ఒక ఉత్సవము ఏదైతే ఉన్నదో, ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వస్తారు, ఇక్కడ ఉన్న సిటీ లోకల్ వాళ్ళు వస్తారు. ఏం తెలిసినా తెలియకున్నా కానీ మనకి ఏమున్నదంటే ఒక ప్రాబ్లం ఏమున్నదని అంటే ట్రాఫిక్ చాలా జామ్ అవుతున్నది కాబట్టి వచ్చేటప్పుడు రైట్ సైడ్లో రావాలా, వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో పోవాలా. అనుకూలంగా మనకు పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, మన పేపర్ విలేకరులకు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు అందరికీ ఒక ధన్యవాదాలు. రిక్వెస్ట్గా నేను కమిటీ వాళ్ళకు ఒక్కటే తెలియజేస్తున్నా, పబ్లిక్కు ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియని వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళకు ఒకటి ఒక రోడ్ సౌకర్యం చేయాలని నేను ఒక భక్తుని విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళకు. జై ఎల్లమ్మ తల్లి.
పేరు బాగిర్త. ఇంతకుముందు వచ్చినాము బాగా రోజుల కింద, ఇప్పుడు వచ్చినాము.
ఎట్లా అనిపిస్తాయి ఇటుకు వస్తే?
మంచిగానే అనిపిస్తుంది.
ఏమేం చేస్తారు వచ్చి?
ఏ లేదు, మేము దర్శనంకి వచ్చినాం.
ఫస్ట్ దర్శనంకి వచ్చి
కొడుకు నేను వచ్చినాము.
ఆ. నీళ్ళు పట్టుకొస్తా. భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఎల్లమ్మ తల్లికి గారె, అప్పం నైవేద్యం సమర్పించి అక్కడే చుట్టాలతో కలిసి భోజనాలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో వివిధ దుకాణాలు, పిల్లల ఆట వస్తువులు వెలిసినాయి. వచ్చే మంగళవారం చివరి రోజు కావడంతో ఆ రోజు భక్తుల సంఖ్య అధికంగా ఉండే అవకాశముందని నిర్వాహకులు అంటున్నారు. మాఘ అమావాస్య నాడు పూసాయి గ్రామస్తుల ప్రత్యేక పూజలతో ఈ జాతర ముగుస్తుంది.
ఇప్పటిదాకా జైనథ్ మండలం పూసాయిలో జరుగుతున్న ఎల్లమ్మ జాతరపై రేడియో నివేదికిన్నరు. సమర్పణ పి అశోక్. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.